heera gold కుంభకోణం వ్యవహారంలో ఈడీ సోదాలు ముగిశాయి. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల ఈడీ అధికారులు దాడులు చేశారు. హైదరాబాద్, బంజారాహిల్స్ తో పాటు తిరుపతి, విశాఖపట్నంలో ఒకేసారి సోదాలు చేపట్టారు. heera gold చీఫ్ నౌహీరా షేక్ నాలుగు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినట్లుగా సోదాల్లో గుర్తించారు. దాడుల సమయంలో భారీగా ఆస్తి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. తొంభై లక్షల నగదు, పన్నెండు కొత్త లగ్జరీ కార్లను సీజ్ చేశారు. అలాగే ఇరవై ఐదు కోట్ల విలువైన బినామీ ఆస్తులకు సంబంధించిన పేపర్స్ ని స్వాధీనం చేసుకున్నారు. నౌహీరా షేక్ పేరిట ఉన్న మరో పదమూడు ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లను సీజ్ చేశారు. heera gold వ్యవహారంలో నౌహీరా షేక్ పై పలు రాష్ట్రాల్లో అరవైకి పైగా కేసులు నమోదైనట్లుగా ఈడీ అధికారులు స్పష్టం చేశారు. విదేశీ పెట్టుబడులు, మరికొన్ని ఆస్తుల కోసం గుర్తింపు కోసం సోదాలు చేస్తున్నామని, ఇంకా కేసు విచారణలోనే ఉందని ఈడీ వెల్లడించింది. ఇక ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. అమరేందర్,
శ్వేత, heera gold కుంభకోణం వ్యవహారంలో ఇప్పటికే ఈడీ సోదాలు అనేవి గత రెండు రోజుల నుంచి కూడా కొనసాగుతూ వస్తున్నాయి. నిన్న రాత్రి వరకు ఈడీ సోదాలు అనేవి పూర్తిగా ముగిశాయి. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల కూడా ఈడీ దాడులు అయితే నిర్వహించింది. ముఖ్యంగా సెంట్రల్ ఆఫీస్ అయినటువంటి బంజారాహిల్స్ లోని heera group కార్యాలయంపై గత రెండు రోజుల నుంచి కూడా తెల్లవారుజామున వచ్చి ఇటు రాత్రి వరకు కూడా ఆ ఆఫీసుకు సంబంధించిన ఫైల్స్ తో పాటు కీలకమైన ఆస్తి పత్రాలను కూడా ఇప్పటికే స్వాధీనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏపీలోని తిరుపతి, విశాఖపట్నంతో పాటు మరో ఐదు చోట్ల కూడా ఈడీ అధికారులు హీరాకు సంబంధించిన గ్రూప్ ఏదైతే ఉందో అక్కడక్కడ ఆఫీసులు ఉంటాయో అన్నిటిపై కూడా ప్రస్తుతం సోదాలు అయితే పూర్తయ్యాయి. heera gold సంబంధించి ఆమె చీఫ్ అయినటువంటి నౌహీరా షేక్ సంబంధించి నాలుగు వందల కోట్లకు పైగా కూడా అక్రమాలు సంపాదించినట్టుగా ఇప్పటికే సోదాల్లో గుర్తించారు. సోదాల సమయంలో భారీగా ఆస్తి పత్రాలు స్వాధీనమయ్యాయి. దీనికి సంబంధించి తొంభై లక్షల నగదుతో పాటు పన్నెండు అత్యంత విలాసవంతమైన లగ్జరీ కార్లను కూడా ఈడీ అధికారులు ప్రస్తుతం స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ లోని ప్రధాన ఈడీ కార్యాలయం వంటి బషీరాబాద్ ను అక్కడికి తరలించారు. ఇరవై కోట్ల విలువ విలువలో ఉన్న బినామీ ఆస్తులకు సంబంధించి కూడా ఇప్పటికే పేపర్లు స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా నాలుగు కోట్ల అక్రమంగా సంపాదించారని ఈడీ గుర్తించింది. గతంలో మూడు వందల ఎనభై కోట్ల ఆస్తులను కూడా ఇప్పటికే ఈడీ అధికారులు సీజ్ చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. వాటన్నింటిని కూడా జప్తు చేసి ఈడీ స్వాధీనంలో పెట్టుకుంది. అయితే నౌహీరా షేక్ పేరిట ఉన్నటువంటి మరో పదమూడు ఆస్తులకు సంబంధించి కూడా డాక్యుమెంట్లను ఈడీ స్వాధీనం చేసుకుంది. ఈ డాక్యుమెంట్లను పరిశీలించడంతో పాటు heera gold వ్యవహారంలో నౌహీరా షేక్ సంబంధించి కూడా ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశంలోని పలు రాష్ట్రాల్లో కూడా అరవైకి పైగా కేసులు కూడా నమోదయ్యాయి. విదేశీ పెట్టుబడులు కావచ్చు, ఇండియాకు సంబంధించిన ఏదైతే స్కీములు వాటన్నిటికి సంబంధించి కూడా ఏదైతే పెట్టుబడులు వచ్చాయో వాటన్నిటిపై ఆరా తీయడంతో పాటు ఇప్పటికే ఆమె ఆస్తులను గుర్తించింది. ఏకకాలంలోనే రెండు వేల పది పన్నెండు సమయంలో మూడు వందల ఏదైతే ముప్పై లక్షలుగా ఉన్న అతని ఆమె ఐటీకి సంబంధించి ఒక్కసారిగా రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్ల IT చూపించడంతో IT వ్యత్యాసంతోనే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు మొదట పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత దర్యాప్తు చేయడంగా కోర్టులలో ఏదైతే సంపాదించిన నేపథ్యంలో వాటన్నిటికి సంబంధించి కూడా ఈడీకి ఐటీకి కూడా లేఖ రాసింది. ఈ నేపథ్యంలో ఈడీ IT enter అయినప్పటి నుంచి కూడా మీ ఏదైతే నౌహీరా షేక్ సంబంధించిన ఆస్తుల వ్యవహారాన్ని కూడా బయట పెడుతున్నారు. అయితే heera gold కు సంబంధించి కూడా భారీ కుంభకోణం నడిచింది. పేదల నుంచి కూడా డబ్బులు తీసుకొని వసూలు చేసి వందల కోట్లలో ఈమె సంపాదించినట్టుగా ప్రస్తుతానికి వెళ్ళి గుర్తించింది. ఈ సోదాలని ఇప్పటివరకు అయితే ముగిశాయి. విదేశీ పెట్టుబడులపై ఆరా తీస్తున్నాం, మరికొన్ని ఆస్తులకు సంబంధించి గుర్తించే అవకాశాల నేపథ్యంలో మరి ఆ మరోసారి కూడా ఈ ఈడీ సోదాలు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా కేసు విచారణ ఉందని కూడా ఈడీ అధికారులు అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. శ్వేత.
Right, thank you Amarender.